గ్రామ పంచాయతీ పెద్దది, బిల్డింగ్ నీళ్లు గారిపోతుంది. నేను ఏదో టెంపరీగా పైన సిక్స్ ఎంఎం పెట్టి సోవలు పెట్టి స్లాబ్ వేసా. గోడల్లో దమ్ము లేదు, చిన్న బిల్డింగు, పది మోటార్ సైకిల్ పెట్టుకోవటానికి చోటు లేదు, మీటింగ్ హాల్కు చోట్లు మీటింగ్ హాల్ లేదు, బ్లీచింగ్ వేసుకోవటానికి చోటు లేదు, స్టోర్ రూమ్ లేదు, రికార్డ్ రూమ్ లేదు, ఏమీ లేవు. ఏదో చిన్న బిల్డింగ్ పాత ఎప్పుడో కట్టారు, అలా ఉంది. బ్లీచింగ్ తీసుకెళ్ళి దాంట్లో వేస్తే మొత్తం రికార్డు అంతా పుచ్చిపోయింది. కొత్త మోటార్లు మోటార్లు పనికి రాకుండా బ్లీచింగ్ తినేసింది. ఆ స్థితిలో ఆ బ్లీచి బ్లీచింగ్ ఖాళీగా ఒక కమిటీ హాల్ ఉంటే దాంట్లో వేస్తే ఆ రోజున వేగుంటరాము వచ్చి అల్లరల్లర చేసి ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి నా బిల్డింగ్ అని చెప్పి, ఆయన సొంత బిల్డింగ్ అని చెప్పి ఆగం ఆగం చేసి ఆ బ్లీచింగ్ సున్నం తీపిచ్చాడు. మరి అదే బిల్డింగ్ ఇవాళ హ్యాండ్ ఓవర్ చేసుకుని పంచాయతీ ఎస్సీలు కాబట్టి అది ఎస్సీలు దానం చేసింది, వాళ్ళు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఏం చేయగలిగాడు ఈ రాము? దేన్నైనా సరే మంచి పని చేస్తుంటే దాన్ని అడ్డుకోవటానికి ముందు రావటం ఇదేం సాంప్రదాయమో. మరి అడ్డుకో అన్నీ అడ్డుకుని నేను నాయకుడు అంటే ప్రజా ప్రయోజనాలను అడ్డుకుని నాయకులు అవటం, పిటిషన్లు పెట్టి నాయకులు అవటం ఇది ఎక్కడా లేదు. మరి ఈ ఊర్లో ఈ సాంప్రదాయం ఏంటో. కోటి రూపాయలు పంచాయతీకి ఐదేళ్లకు వస్తే ఇరవై రెండు కోట్లు తినేసారని చెప్తాడు, డబ్బులు తినేశారని చెప్తాడు. ఊరుకు కోట్ల రూపాయలు ఇచ్చింది నేను ఒక్కనే. ఏ ఎవరు గట్టిగా లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు లేడు దేనికి. నేను ఒకటే ఎమ్మెల్యే గారిని దయచేసి ప్రార్థించేది ఏంటంటే, ఆ పోలీస్ స్టేషన్కి కనీసం పంచాయతీ తీర్మానం తప్ప ఏ పర్మిషను లేదు, కమిషనర్ పర్మిషన్ లేదు, గవర్నమెంట్ పర్మిషన్ లేదు, బిల్డింగ్ అట్టాకి అందరూ తీసుకునే పర్మిషన్ సిఆర్డిఏ పర్మిషన్ తీసుకోలేదు, పోలీసు డిపార్ట్మెంట్ డబ్బు లేదు. మూర్తి అనే ఒక సిఐ డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులతో దాంట్లో మరి ఎంత తిన్నారో ఎంత ఉపయోగించారో తెలియదు. డబ్బు అయితే చాలా ఎక్కువ వసూలు చేశారు. నేనైతే ఒక రూపాయి ఎవరని చెప్పా, ఇవాళ అందరూ ఇచ్చారు, నేను ఇవ్వాల. ఫస్ట్ నుంచి వ్యతిరేకించా. ప్రభుత్వం అధికారంలో ఉంది ఆ రోజున, నేను మాట్లాడటా సరిపోలేదు కానీ డబ్బులు అయితే ఇవ్వలే. ఎన్ని కోట్లు అతను నష్టపెట్టాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారికి ఎంత నష్టం చేశాడు అతను, బయటికి వివరాలు వద్దు, ఎంత నష్టం చేశాడు కావాలని. చేస్తే అందరికీ సమానంగా చేయాలి. ఒక తెలుగుదేశం పార్టీకి అతను డ్యామేజ్ ఎందుకు చేశాడు? మూర్తి అనే సిఐ గారు ఆయన పేరు వేసుకున్నాడు అక్కడ. దాన్ని ఓపెన్ చేయటానికి మొన్న హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు, అలాగే ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే నాకు చాలా దుఃఖం వేసింది. ఏకైక వ్యక్తి, దాన్ని ఖండించాల్సిన వ్యక్తి నేను ప్రిఫర్ చేసింది ఇప్పుడు ఉన్న యార్లగడ్డ వెంకట్రావుని. ఆయనే ఓపెనింగ్కి వచ్చి ఆ మూర్తి చేసిన పనిని ఆయన సమర్థిస్తే ఎట్లా ఉంటుంది అది? అయ్యా ఒకసారి దయచేసి ఇది నిజమో అబద్ధమో ఆలోచించండి.
మీరు న్యాయం చేయండి ఊరికి. ఆ ఆ భవనాన్ని పంచాయతీ స్థలంలో కట్టారు, పబ్లిక్ మనీతో కట్టారు. పంచాయతీకి బిల్డింగ్ లేదు. పంచాయతీకి అది హ్యాండ్ ఓవర్ చేస్తే గోడౌను, హాలు అవన్నీ తక్కినవి కట్టుకుంటారు. మీరు ఆ సహాయం చేయాలని చెప్పి ప్రార్థిస్తున్నానండి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా.